హలో, అందరికీ నమస్కారం. ఈరోజు 6th January 1984 release అయిన అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన కోటీశ్వరుడు సినిమా 42 ఏళ్ళు పూర్తి చేసుకుంటుందండి. ఈ సినిమా యాక్షన్ డ్రామాగా వచ్చిన cinema. Shri Sarath art pictures banner మీద వచ్చింది. నిర్మాతలు టిఆర్ శ్రీనివాస్, పిహెచ్ రామారావు, దర్శకుడు కొమ్మినేని శేషగిరిరావు, సంగీత దర్శకత్వం చక్రవర్తి గారు, ఛాయాగ్రహణం నవకాంత్. ఈ సినిమా 84లో వచ్చిన, అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు 60 సంవత్సరంలో వచ్చిన సినిమాల్లో ఒకటి. తర్వాత ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సుజాత గారు ముఖ్య పాత్రధారులు. తర్వాత జగ్గయ్య గారు, గుమ్మడి గారు, నూతన్ ప్రసాద్ గారు, తర్వాత పండ్రీబాయి గారు, రాశిలోచన, శరత్ బాబు, రంగనాథ్ గారు ఇతర ముఖ్య పాత్రధారులు అనమాట. ఈ సినిమా పూర్తిగా యాక్షన్ డ్రామాగా నడిచిన సినిమా అండి. అంటే కథంతా కొంచెం సెంటిమెంట్ ఉంటుంది, సిస్టర్ సెంటిమెంట్ ఉన్న సినిమా. తర్వాత మిగిలిందంతా యాక్షన్ డ్రామాగా నడుస్తుంది. అందుకని ఈ సినిమా ఆ రోజుల్లో పెద్దగా ఆడిన సినిమాగా చెప్పుకోవడానికి లేదు, యావరేజ్ సినిమానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 80ల తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారివి 82, 83, 84 వచ్చిన సినిమాలు మరీ గొప్పగా ఆడిన సినిమాలు ఏవీ లేవు. అంచేత ఇది కూడా యావరేజ్ సినిమాగానే నిలిచింది. ఆ తర్వాత ఎక్కువగా యాక్షను, సిస్టర్ సెంటిమెంట్ వల్ల కొంచెంలో కొంచెం బాగానే ఆడిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఇది యాక్చువల్గా యావరేజ్ సినిమాగా నిలవడం వల్ల అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల్లో మరీ గొప్పగా చెప్పుకోవాల్సిన సినిమాగా మాత్రం నిలబడలేదు. అవండి 42 ఏళ్ల అక్కినేని నాగేశ్వరరావు గారి కోటీశ్వరుడు చిత్రం యొక్క విశేషాలు. మళ్ళీ మరో వీడియోలో మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.